వార్త సుప్రీంకోర్టు సంచలన తీర్పు చరిత్రలోనే అద్భుతమైనది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. తల్లిదండ్రుల కులాంతర వివాహం చేసుకున్నప్పటికీ తల్లి కులం ఆధారంగా అమ్మాయికి ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు అనుమతి ఇచ్చింది. పుదుచ్చేరి బాలికకు ఆమె తల్లి కులం ఆధారంగా ఎస్సీ కుల ధృవీకరణ పత్రం జారీ చేయాలని మద్రాసు హైకోర్టు ఉత్తర్వులు సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ సోమవారం ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్, జస్టిస్ జోయ్ మాల్యా బగిచేలతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం తిరస్కరించింది. అంటే కులాంతర వివాహం చేసుకున్న అమ్మాయికి కుల ధృవీకరణ పత్రం జారీ చేసే కేసులో భారత సుప్రీంకోర్టు ఒక ముఖ్యమైన తీర్పు అయితే ఇచ్చింది. పుదుచ్చేరిలో ఒక మైనర్ బాలిక షెడ్యూల్ కుల ఎస్సీ సర్టిఫికేట్ జారీ చేయడానికి సుప్రీంకోర్టు ఈ నెల ఎనిమిదిన అనుమతి ఇచ్చింది. అంటే తండ్రి ఎస్సీ కాకపోయినప్పటికీ ఆమె తల్లి అది ఆది ద్రావిడ కులం ఆధారంగా మాత్రమే అనుమతి ఇచ్చింది అనమాట. పుదుచ్చేరి బాలికకు ఆమె తల్లి కులం ఆధారంగా ఎస్సీ కుల ధృవీకరణ పత్రం జారీ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. మద్రాసు హైకోర్టు ఉత్తర్వులను సవాల్ చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్ విచారణకు స్వీకరించడానికి సుప్రీంకోర్టు ధర్మాసనం నిరాకరించింది. సుప్రీంకోర్టు హైకోర్టు ఆదేశాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. అయితే ఈ నిర్ణయం చర్చకు దారితీస్తుందని బెంచ్ అంగీకరించింది. అయితే తండ్రి కులాన్ని వారసత్వంగా పొందేటువంటి పిల్లలను సవాల్ చేస్తూ దాఖలైన అనేక పిటిషన్లపైన సుప్రీంకోర్టు ఇంకా తీర్పు చెప్పాల్సి ఉన్నప్పటికీ హైకోర్టు ఆదేశాలను సుప్రీంకోర్టు సమర్థించిందనమాట. మేము చట్టం యొక్క ప్రశ్న తెరిచి ఉంచుతామన్నవారు. మారుతున్న కాలంతో పాటు తల్లి కులం ఆధారంగా కుల ధృవీకరణ పత్రం ఎందుకు జారీ చేయకూడదని చెప్పేసి ధర్మాసనం ప్రశ్నించింది. ప్రస్తుత కేసులో హిందూ ఆది ద్రావిడ వర్గానికి చెందినటువంటి తల్లి తన ఇద్దరు కుమార్తెలు ఒక కుమారుడికి తహసీల్దార్ నుండి ఎస్సీ కుల ధృవీకరణ పత్రాలు కోరిందనమాట. ఎస్సీ కానీ తన భర్త ఆది ద్రావిడ వర్గానికి చెందిన తన తల్లిదండ్రులతో నివసిస్తున్నాడని ఎస్సీ మహిళ వాదించింది. ముఖ్యంగా ఆది ద్రావిడ కులానికి మార్చి ఐదు పంతొమ్మిది వందల అరవై నాలుగు ఫిబ్రవరి పదిహేను రెండు వేల రెండు తేదీలో రాష్ట్రపతి నోటిఫికేషన్ ప్రకారం షెడ్యూల్ కులాలు వర్గీకరించారు. ఈ నోటిఫికేషన్ ఎస్సీ కుల ధృవీకరణ పత్రం పొందేందుకు ఒక వ్యక్తి అర్హత ప్రధానంగా తండ్రి కులం, రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతం అధికార పరిధిలో నివాసిత స్థితిపై ఆధారపడి ఉంటుందన్నమాట. కేంద్ర హోంశాఖ మంత్రి జారీ చేసిన ప్రామాణిక మార్గదర్శకాల ప్రకారం స్థానిక అధికారులు ఆ మహిళ దరఖాస్తు తిరస్కరించారు. తత్ఫలితంగా ఆ మహిళకు మద్రాసు హైకోర్టు ఆశ్రయించింది. కోర్టు మధ్యంతర ఉత్తర్వుల్లో ఆ బాలిక సర్టిఫికేట్ నిరాకరించడం వల్ల ఆమె విద్యాపరంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఎదుర్కొంటూ మైనర్ బాలిక ప్రత్యేకంగా ఎస్సీ సర్టిఫికేట్ జారీ చేయాలని అధికారులు ఆదేశించింది. ఇక చివరికి ఈ విషయం సుప్రీంకోర్టుకు చేరింది. మద్రాసు హైకోర్టు ఉత్తర్వులు ఏదైతే వ్యతిరేకంగా దాఖలు చేసిన అప్పీలను కోర్టు కొట్టివేసింది. తల్లి కులం ఆధారంగా ఎస్సీ మహిళా కుమార్తెకు ఎస్సీ సర్టిఫికేట్ జారీ చేయాలని అధికారులు ఆదేశించింది. కుల ధృవీకరణ పత్రం జారీ ప్రమాణాలపైన సుప్రీంకోర్టు తన మునుపటి తీర్పును వ్యతిరేకించింది. తండ్రి కులం పిల్లలు కుల స్థితిని నిర్ధారించేటువంటి నిర్ణయించే అంశంగా గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఇది విరుద్ధంగా ఉంది. రెండు వేల మూడు పునీత్ రాయ్ వర్సెస్ దినేష్ చౌదరి కేసులో హిందూ చట్టం ప్రకారం పిల్లలు కుల తండ్రి వారసత్వంగా వస్తుందని ముగ్గురు న్యాయమూర్తులు ధర్మాసనం తీర్పిచ్చింది. కుల ప్రయోజనాల కోసం తండ్రి వంశపారంపర్యంగా అనుసరిస్తారని, తల్లి వంశం స్వయంచాలకంగా అదే హోదాను ఇవ్వొద్దని చెప్పి.